రాగి సంగటి ఆకుకూర నేను చేసుకున్నాను. చేసేటప్పుడు మీకు చూపించలేదు, ఇంకోసారి మీకు వీడియో పెడతాను. నేనే చేసుకున్నాను రాగి సంగటి. నెయ్యి వేసి చేశాను. చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా తినటం కూడా చాలా బాగుంటుంది, హెల్త్ చాలా మంచిది. కానీ కూర మంచిగా కావాలి. పప్పు చారు కానీ, కోడి చికెన్ కానీ, చికెన్ చారు కానీ. కర్ణాటక సైడు అనంతపూర్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తే రోజు మార్చి రోజు ఇదే పెట్టారు. నాకు చాలా ఇష్టం, కానీ చేసుకోవటానికి బద్ధకం వచ్చు, చేసుకోవటానికి బద్ధకం. ఇదిగో సాయంత్రానికి దాచుకున్నాను. ఆ చిన్న ముద్ద ఇప్పుడు పెరిగేసుకుని తింటాను. ఇది సాయంత్రానికి వస్తుంది. ఇట్లా ముద్ద చేసి పెట్టాను. చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. స్మెల్ కూడా నెయ్యి వేసాను, బాగుంది. అటు రాయలసీమ కర్ణాటక సైడ్ వెళ్తే ఎప్పటికీ ముద్ద మీకు ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ ముద్ద అంటే ఇష్టమో నాకు కామెంట్లో పెట్టండి. కొంచెం నేను బియ్యం వేసి ఉడికిన తర్వాత బాగా మెత్తగా గంజిలాగా ఉడికిన తర్వాత ఈ పిండి వేసేసి కలబెట్టాను. అందులో కొంచెం నెయ్యి ఉంటే వేసాను. చాలా చాలా బాగుంది. ఈ టేస్ట్ ఎవరికి బాగుంటుందో, ఈ ఈ ఈ ముద్ద ఎవరైతే తింటారో, ఇదంటే ఎవరికి ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్లో పెట్టండి. Bye friends.